ఆకాశవాణి సామరస్యం నాటిక. రచన శ్రీ కాటూరు రవీంద్ర త్రివిక్రమ్, నిర్వహణ శ్రీ వారణాసి ఉదయ భాస్కరమూర్తి. వినండి సామరస్యం నాటిక.
గోపాలకృష్ణుడు నల్లనా, గోకులమున పాలు తెల్లనా, కాళిందిలో నీళ్లు నల్లనా, పాట పాడంగా నా గుండె జల్లనా, గోపాలకృష్ణుడు నల్లనా.
అబ్బబ్బబ్బబ్బా, తల బద్దలైపోతుంది. విశాలి, ఓ వైశాలి, ఇక్కడున్నావా? అరుస్తున్నా పలకవే.
నా పేరు విశాలి వైశాలి కాదు, విశాల. నాకు చెవులు లేదు, అలా భూకంపం వస్తున్నట్టు అరవక్కర్లేదు.
సరే ఒప్పుకున్నాను. నీ చేత్తో ఓ కమ్మని కాఫీ ఇస్తావా?
చేత్తో కాక కాలితో ఇస్తారా? ప్లాస్కోలో ఉంది, గ్లాసులో పోసు తాగండి.
ఏ, నీ చేత్తో ఇస్తే పరువు తక్కువ?
నేను ఇవ్వకపోతే మీరు తాగలేరా?
నేను నీ భర్తని. ఆఫీసు నుండి అలసిపోయి వస్తే కనీసం కాఫీ ఇవ్వాలని కూడా నీకు అనిపించడం లేదా?
నేను భర్తని నేను భర్తని అని 10 సార్లు చెప్పుకోకపోతే నేను కూడా మీలాగే ఆఫీసులో పనిచేసి వస్తున్నాను కదా. నాకు మీ చేత్తో కాఫీ ఇస్తే మీకు నామర్దానా?
నేను నీకు కాఫీ ఇవ్వాలా? ఎంత నీ జీతం నాకంటే ఎక్కువైతే మాత్రం ఇంత అహంకారమా?
జీతమే కాదు, మీకంటే ఆఫీసులో నేను పడే శ్రమ కూడా ఎక్కువే. ఆ విషయం ఎప్పుడన్నా గ్రహించారా?
అంటే ఇంతకీ ఏమిటి? నీకంటే హోదా తక్కువ వాణ్ణి అంటావు, పనికిరాని వాణ్ణి అంటావు, చవటని అంటావు.
అవన్నీ మీరే అనుకుంటున్నారు, నేనేమీ అనలేదు.
అనకపోయినా నీ మనసులో ఉద్దేశం అదేగా.
నా మనసులో లేని ఉద్దేశాలు ఊహించి అంటగట్టడం దేనికి? నన్ను విసిగించగా కాస్త విశ్రాంతి తీసుకొని ఇవ్వండి.
నీకే కాదు, నాకు విశ్రాంతి అవసరమే.
అబ్బబ్బా, మధ్యలో ఆ గోలేమిటి?
ఇది గోల. ప్రసిద్ధ మృదంగ విద్వాంసుడు చేసిన కచేరీ రికార్డింగ్ ఇది.
ముందు ఆ టేపు రికార్డు కట్టేస్తారా లేదా?
నువ్వు కట్టేయమనంగానే కట్టేయాలా?
ఇంట్లో మీరు తప్ప ఇంకెవరూ లేరా?
అంటే నాకేమీ ప్రాథమిక హక్కులుండవా?
ఇతరుల హక్కులకు భంగం కలగచేయటం మీ ప్రాథమిక హక్క?
ఓరి బాబో, అందుకే మా అమ్మ ముందరే చెప్పింది, చదువుకున్న పిల్లని చేసుకోకురా, చెవులు పట్టుకుని ఆడిస్తుంది అని. విన్నానా? ఎందుకు వింటాను? ఇలా అవస్థలు అవమానాలు పడాలి అని నా మోహన రాసుంటే.
ఇంతకీ ఆ మృదంగం బాధుడు కట్టేస్తారా లేదా?
ఇదిగో కట్టేస్తా.
ఇంకేం చెయ్యాలో చెప్పండి సార్, చేస్తాను.
సారేమిటి?
పొరపాటు అయిపోయింది, క్షమించండి మేడం.
అంత ఓవర్ యాక్షన్ అక్కర్లేదు. నాకు ఇవాళ ఒంట్లో బాగాలేదు. మీరు వంట చేస్తారా లేక హోటల్ నుంచి తెప్పిస్తారా?
క్వాలిఫైడ్ వంటవాణ్ణి నేనుండగా మళ్ళీ హోటల్కి ఎందుకు మేడం, నేనే చేస్తాను. ఏం కావాలో చెప్తారా?
మెనీ ఐటమ్స్ అక్కర్లా, మినీ వంట చెయ్యండి చాలు.
అంటే అరటికాయ వేపుడు, అప్పడాలు, చారు సరిపోతుందా?
చాలు.
వీళ్ళ అమ్మ కడుపులు మాడ. ఆ నలుడికి భీముడికి ఎందుకు వెధవ బుద్ధులు పుట్టి వంట చేశారో కానీ అప్పటి నుంచి మగవాడికి వంటింటి శిక్ష తప్పి చావటం లేదు.
ఏమిటి ఏదో గొణుగుతున్నారు?
పైకనే ధైర్యం లేక కొనుక్కుంటున్నానులే. సత్యభామలాగా బాణం మీద బాణం వేసినట్లు వాగ్బాణాలు వేస్తుంటే నేను తట్టుకోవద్దు. అసలే అర్భకుణ్ణి.
లోపల ఈ కోరికలు కూడా ఉన్నాయన్నమాట.
ఏ కోరికలు?
అదే సత్యభామ, గోపికలు వగైరా వగైరా.
ఓరు నాయనో, ఏది చెప్పినా ప్రమాదంగా ఉందే. మేడం గారు, మేం మౌన దీక్షలో ఉన్నాం, కాసేపు నన్ను వదిలేయండి.
అంటే నన్ను నోరు ముసుగు కూర్చోమనా?
ఇలా నా తప్పేనన్నమాట. ఇంతకీ నన్ను వంట చెయ్యమంటావా, హోటల్ నుంచి తెమ్మంటావా?
వంట చేస్తానన్నారు, మళ్ళీ అంతలోనే మార్పా?
ఇలా వెనక నుంచి బాత్తు ఉంటే ఏం వంట చేస్తాను నా బొందా.
సరే, నేనేం మాట్లాడను, మీరు వంట కానియ్యండి.
అమ్మయ్యా, thanks madam.
అమ్మగోలు అమ్మగోలు,
ఎవలాలు?
నేను అప్పలమ్మని.
ఓహో, నువ్వా? పని మనిషి అప్పలమ్మవా? ఏమిటో చెప్పు.
మీ పని మనిషి నా కోడలే కదా బాబు.
అవును కదా.
నా కొడుకు కోడలు కొండకెళ్ళినారు, నన్ను మీ ఇల్లు చూసుకోమన్నది మా కోడలు.
ఓహో, లీవు వేకెన్సీలో వచ్చావా? సరే, అమ్మగారిని పిలుస్తానుండు.
పిలవక్కర్లా, నేనే వచ్చాలేండి. అప్పలమ్మ, పెరట్లు అంట్లున్నాయి, ముందు వాడి సంగతి చూడు.
అట్టాగే అమ్మగోలు, కాసిన కాపీ ఇయ్యండి తల్లి, గుండె నీరసమైపోనాది.
ఏమండి, అప్పలమ్మ కాస్త కాఫీ ఇవ్వండి.
ఇద్దరూ ఉన్నప్పుడు ఫోన్లే అనుకున్నాను, ఇప్పుడు అప్పలమ్మ ముందు కూడా ఇన్సల్టా?
దీనిలో ఇన్సల్ట్ ఏముంది, కాఫీ ఇవ్వమంటే తప్ప.
నేనివ్వను, నువ్వే ఇచ్చుకో.
ఓలమ్మ ఓలమ్మ, మీరెందుకు రవస చేసుకుంటాలో? ఆ పలాస్కో ఏడుందో చెప్పండి, నేనే తెచ్చేసుకుంటాను.
బెడ్రూమ్లో ఉంది.
అలాగలాగే.
ఆగు,
ఏటమ్మగోలు?
నేనే తెచ్చిస్తానుండు.
అలాగే.
చిచ్చి, మరి మగాడికి ఇంట్లో విలువ లేకుండా పోతుంది.
ఏంటి బాబు అంతన్నాలు?
ఏతీ లేదులే, నువ్వు నీ పని చూసుకో.
అలాగే బాబు. అమ్మగోలు అమ్మగోలు,
ఏట అప్పలమ్మ గోరు?
అమ్మగోళ్ళేలా అయ్యగోలు?
నీకు రా పలకదా?
అప్పుడప్పుడు పలకదు బాబు.
ఏ
సుట్ట నింపుకి నాలుగు కాలిపోనాది.
నువ్వు చుట్ట తాగుతావా?
అదేంటి బాబు అలా అడిగేసినాలు? మాకు సుట్టే సూర్యుడు.
చుట్టే సూర్యుడా? అదెట్లా?
అదంతే బాబు, సూర్యుడు రాపైనా పర్లేదు, సుట్ట లేకపోతే మాకు రోజు గడవదు బాబు. అందుకే సుట్టని సూర్యుడుగానే సొత్తం.
సర్లే సర్లే, ఈ చుట్ట పురాణం ఆపు. చూడబోతే గిరీశంగాడి కంపెనీలో ఉంది నీది.
ఆయనెవరు బాబు?
చుట్టకి చుట్టంలే.
ఏటో బాబు మీ మాటలు నాకు బాధపడవు సావు.
బోధ పడకపోతే పోన్లే, బాధ పెట్టకపోతే చాలు.
ఏమిటి అప్పలమ్మతో మీటింగు?
ఏటి నేది అమ్మగోలు, పనైపోనాది మీకు చెబుదామని.
చెప్పావుగా, ఇక వెళ్ళు. రేపు పెంద్రాడేరా.
అమ్మగోలు కూసింత పచ్చడేమైనా ఎట్టండమ్మా.
ఏమిటి? సరే తెస్తానుండు.
అయ్యగోలు.
ఏటి అప్పలమ్మగోలు?
ఓలమ్మోలమ్మ చేతుల్లాడుతున్నాలే అయ్యగోలు.
నా బోందలే, నీతోనే చతుర్లాడాలా? ఇంతకీ ఏమిటో చెప్పు.
మా ముసలోడికి ఏదన్నా సొక్క.
ముసలోడికి ఇవ్వడానికి ముసలు చొక్కాలేమీ లేవు, తర్వాత చూద్దాంలే.
పోనీ అమ్మగోలుని అడిగి ఓ పని చెప్పించండి బాబు.
ఏమిటి, నన్ను చూస్తే పంచెలు కట్టే పల్లెటూరి వాళ్ళ ఉన్నానా?
తమలకేం బాబు, చినేమా అట్టలా ఉన్నాలు.
అమ్మ ముసల్ది గట్టికురాలే. సర్లే సర్లే, అదేదో అమ్మగారిని అడుగు.
నాగే బాబు. అమ్మగోలు.
వస్తున్నా. ఏమిటి?
అయ్యగోలు పాత పని చెప్పించండి అమ్మగోలు, ముసలోడు చలికి చచ్చిపోతున్నాడు.
సర్లే ఇది తీసుకో, ఇందులో గోంగూర పచ్చడి పెట్టాను.
నూరేళ్ళు చల్లగా బతుకు తల్లి.
సర్లే రేపు పెంద్రాడే వచ్చేయి.
అట్టగే నమ్మగోలు.
ఇంకా నిలబడ్డావేంటి?
పాత పంచ
రేపు చూసి ఇస్తాలే.
అట్టగట్టగే నమ్మగోరు, ఎల్లొత్తా.
విశాలా, విశాలా,
ఏమిటి హడావిడి?
అర్జెంటుగా ఓ 2000 ఇవ్వు.
ఎందుకు?
ఉంగరానికి ఇవ్వాలి.
ఉంగరం ఏమిటి?
జాతకరీత్యా గోమేధికం ఉంగరంలో ధరిస్తే మంచిది అంటే ఆర్డర్ ఇచ్చి చేయించాను. ఒక 2000 తక్కువైనాయి.
మీ జీతాలు వచ్చాక తీసుకోండి.
ఈ లోపల నువ్వు ఇవ్వచ్చుగా.
నా దగ్గర లేవు.
అరే మొన్ననేగా డిఏ ఏరియస్ వచ్చాయి.
ఓహో, మీ చూపు వాటి మీద పడిందన్నమాట.
ఇందులో రహస్యం ఏముంది? పేపర్లో వచ్చింది, అందరితో పాటు నేను చూశాను.
చూస్తే చూశారులేండి, నా దగ్గర ఇప్పుడు రూపాయి కూడా లేదు.
ఇప్పుడు ఇక్కడ ఎలా ఉంటాయిలే, చెక్కు ఇవ్వు, బ్యాంకు నుండి తెచ్చుకుంటాను.
బ్యాంకులో లేవు.
బ్యాంకులో లేవా? ఎందుకని?
మా తమ్ముడికి పంపించాను.
వాడికి ఎందుకు పంపించావు?
ఆ విషయం మీకు అనవసరం. నేను మీ డబ్బు పంపితే ఆ ప్రశ్న వెయ్యాలి.
నీ డబ్బైనా నా డబ్బైనా మన కుటుంబానికి వినియోగించాలి కానీ ఇతరులకు కాదు.
మరి కిందటి నెల మీ అన్నయ్యకి డబ్బు పంపినప్పుడు ఈ విషయం గుర్తులేదా?
మా అన్నయ్యకి మీ తమ్ముడికి పోలికేమిటి? అన్నయ్య ఆర్థికంగా చితికిపోయాడు, నయం కాని వ్యాధితో బాధపడుతున్నాడు. మానవతా దృష్టితో పంపించాను. పైగా ఆ పరిస్థితుల్లో ఆదుకోవడం తమ్ముడుగా నా బాధ్యత కూడా.
నేను కూడా అక్కయ్యగా నా బాధ్యత నెరవేర్చుకోవటానికి డబ్బు పంపించాను.
ఇప్పుడు వాడికి అంత డబ్బు అవసరం ఏమొచ్చిందో?
పై చదువులకు ఫారిన్ వెళ్తున్నాడు, టిక్కెట్కి తక్కువైందంటే పంపాను.
టిక్కెట్ కూడా అప్పు చేసి ఇప్పుడు ఆ పై చదువులు చదవకపోతే ఏమైంది?
అందరూ మీలాగే అనుకోలేరు కదా. కట్నం డబ్బులు చాలకపోతే అప్పులు చేసి మరీ పెళ్ళిళ్ళు చేస్తున్నారు. వైద్యానికి చాలకపోతే డబ్బు అప్పు చేసి ప్రాణం కాపాడుకుంటున్నారు. చదువు కూడా వీటికంటే ఏమీ తక్కువ కాదు. అది వాడికి జీవితాన్ని ఇస్తుంది, చక్కటి భవిష్యత్తునిస్తుంది. అందుకే పంపాను.
సరే, నీ డబ్బు నీ ఇష్టం, నేను చెప్పేదే ఉంది. ఉంగరం ఆర్డర్ క్యాన్సిల్ చేస్తాను.
అవసరం లేదు, వచ్చే నెలలో ఫెస్టివల్ అడ్వాన్స్ వస్తుంది, అప్పుడు తీసుకోండి.
ఏమో ఏం చెప్తాం, అప్పుడు ఏ అవసరాలు వస్తాయో. నా మోహానికి ఉంగరం కూడానా?
ఈయన ధోరణి మారదు. ఏమండి, అర్జెంటుగా టవల్ ఇవ్వండి, దారిలో శాంతం తడిసిపోయాను, బాగా చలిగా ఉంది.
ఇదిగో టవలు, నేను తల తొడవనా?
అవసరం లేదు, నేను తుడుచుకుంటానులేండి.
కాస్త ఆగొస్తే బాగుండేది కదా. చూడు ఎలా తడిసిపోయావో.
ఇంత వాన వస్తుందనుకోలేదు. మీరు భోంచేయండి, నాకు తినాలని లేదు.
ఒక్కడిని ఏం తింటానులే, నాకు వద్దు.
అదేమిటి, నేను తోడు కూర్చుంటాను, తినండి.
వద్దులే. అవును, నీకు ఆకలి ఎందుకు లేదు?
జ్వరం వచ్చినట్టుగా తలనొప్పి, ఒళ్ళు నొప్పులుగా ఉంది.
అరే అలాగా, డాక్టర్ని పిలుస్తాను.
అవసరం లేదు, ఇంట్లో మందులున్నాయి, అవి చాలండి.
పోనీ బ్రెడ్ తీసుకురానా?
ఈ వానలోన వద్దులేండి, మీరు కూడా తడిసిపోతారు.
పర్వాలేదులే, నేను తెస్తాను, వెళ్ళొస్తాను.
వద్దండి, ఇదిగో మిమ్మల్నే చెప్పిన మాట వినరు కదా.
విశాలా, విశాలా, ఏమిటి మూలుగుతున్నావు?
అయోమయంగా ఉంది, ఒళ్ళంతా గాలిలో తేలిపోతున్నట్టుగా ఉంది. ఏమండి, నేను నేను చచ్చిపోతానేమోనండి, ఏమిటో భయం భయంగా ఉంది.
విశాలా, విశాలా, నో నో విశాలా, అలాంటి మాటలు అనొద్దు. నీకేమీ కాదు, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డం వేస్తాను. ఆ వెంటనే మనం ఆసుపత్రికి వెళదాం.
విశాల, ఎలా ఉంది?
పర్వాలేదు, ఇప్పుడు కాస్త రిలీఫ్గా ఉంది.
Thank God. నేను చాలా భయపడిపోయాను విశాల.
ఎందుకు భయం?
నీకేమన్నా అయితే నేను బ్రతకలేను విశాల.
నిజంగా?
ఎస్, మనస్ఫూర్తిగా అంటున్నాను. నిన్ను చూడకుండా ఉండలేను. నీకేమైనా జరిగితే
జరిగితే
నేను బ్రతకలేను విశాల.
నాకు మాత్రం అలా ఉండదా?
నిజంగా?
నిజంగానే.
విశాల, నేను చాలా అదృష్టవంతుణ్ణి.
నేను కూడా.
విశాల, ఇక నుండి మనిద్దరం పోట్లాడుకోకూడదు.
మీతో గొడవ పడాలని నాకు ఉండదు, కానీ.
నాకు తెలుసు విశాల, ఇది కేవలం మనింటి సమస్యే కాదు. భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేస్తున్న ప్రతి ఇంట్లో జరిగే కథ ఇది. ఈ సమస్యని సామరస్యంతోనే పరిష్కరించుకోవాలి తప్ప పట్టుదలలు, పంతాలతో, ఆధిక్యతా భావాలతో కాదు.
నిజమేనండి, మనది కలహాల కాపురంగా తయారవటానికి నా తప్పులు కూడా కొంత కారణం.
నీవే కాదు, నా తప్పులు కూడా చాలా ఉన్నాయి. గతం గతః, జరిగింది మర్చిపోదాం. జీవితంలో ఒకరికొకరం తోడునీడగా ఉందాం. అందుకు నువ్వు సహకరించాలి.
అలాగే, తప్పకుండా సహకరిస్తాను.
<laughs> అంటే రేపటి నుంచి మన కాపురంలో సమరానికి బదులు సామరస్యం ప్రారంభమవుతుందన్నమాట.